మానవ సంబంధాలు మంటగలుస్తున్నాయి, బంధాలు అనుబంధాలు దూరమవుతున్నాయి. పైసలపై ఉన్న ప్రేమ ప్రాణాలనే చిదిమేస్తోంది. అన్నదమ్ములు, తల్లి, తండ్రి, కొడుకు, అక్క చెల్లెళ్ళు ఇలా ఏ బంధమైనా సమాజంలో లెక్క చేయటం లేదు. ఒక తల్లి తన జీవితాంతం పిల్లల కోసం త్యాగాలు చేస్తోంది. తండ్రి కుటుంబ బాధ్యతలు మోయడానికి ఎన్నో కష్టాలు పడతాడు. అలాంటి వారు ఇప్పుడు మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు చేయడానికి తెగ ఫీల్ అయిపోతున్నారు. ఇది కేవలం ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు, మానవ సంబంధాల క్షీణతకు, సంస్కారాల నాశనానికి నిదర్శనం. ఎవరో చెప్పినట్టుగా మానవ సంబంధాలన్నీ ఆర్థిక పరమైనవే అన్న మాటలు నేటి సమాజంలో నిజమవుతున్నాయి. డబ్బు మీద ఉన్న మోజు, నాది అనే అహం, మిగతా వారికి సహనం లేకపోవటం, మానవత్వం మరిచిపోవటం, ఆర్థిక అవసరాలు కలిసి మానవ సంబంధాలను మంటగలిపేస్తున్నాయి. అమ్మ, నాన్న, కుటుంబ సభ్యులు ఎవరైనా మృతి చెందినా ఆ తదుపరి కార్యక్రమాలు సైతం పట్టించుకొని కుమారులు, కుమార్తెలు ఎంతో మంది ఉన్నారు. అలాంటి సంఘటనల గురించి ఎన్నోసార్లు విన్నాం. అలాంటి కథే ఇది కూడా. నిజంగా జరిగిన సంఘటన. గోరఖ్పూర్ లో జరిగిన ఈ దారుణ ఘటన గురించి మీరు విని ఉండరు. ఉత్తరప్రదేశ్ లోని గోరఖ్పూర్ కు చెందిన బుయల్ గుప్తా, ఆయన భార్య శోభాదేవికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. ఆరుగురు పిల్లలను రెక్కల మొక్కలు చేసి పెంచారు. వ్యవసాయ ఆధారిత కుటుంబమే అయినప్పటికీ పిల్లలకు ఎందులోనూ లోటుపాట్లు ఉండకూడదని అనుకునేవారు. పై చదువులు చదివించారు. పిల్లల్ని చదివించడం తమకు కష్టంగా ఉందని వారు ఎప్పుడూ చెప్పలేదు. పిల్లల భవిష్యత్తు కోసమే కష్టాన్ని సైతం ఇష్టంగా భరించేవారు. రూపాయి రూపాయి కూడబెట్టి పిల్లలకు ఎటువంటి లోటు రాకుండా చూసుకున్నారు. ఇక పిల్లలకు పెళ్లిడు రాగానే వారికి నచ్చిన వాళ్లతోనే పెళ్లి చేశారు. ఆరుగురు పిల్లల పెళ్లిళ్లను కూడా హంగు ఆర్భాటాలతో చేశారు. ఇక ఆస్తులను సైతం పిల్లలకు చెరి సమానంగా రాశారు. నా పిల్లల్ని ఎంత కష్టపడి పెంచి పెద్ద చేశాం కదా, మమ్మల్ని కూడా అంతే ప్రేమతో చూసుకుంటారు అని అనుకున్నారు బుయల్ గుప్తా, ఆయన భార్య శోభాదేవి. అలా అనుకోపోయినా మమ్మల్ని దారుణంగా వదిలేస్తారు, అనాథాశ్రమంలో చేరుస్తారు అని అనుకుని మాత్రం ఉండరు. ఇక మనవళ్ళు మనవరాళ్లు పుట్టారు, అంతా హ్యాపీగా ఉంది అనుకుంటున్న టైంలో వాళ్ళు ఏదైతే జరగదనుకున్నారో అదే జరిగింది. మేం మిమ్మల్ని పోషించడం భారంగా ఉందని చెప్పి ఏడాది క్రితం కొడుకులందరూ కలిసి వృద్ధ తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటేశారు. పిల్లల మాటలకు ఆ ముసలి వాళ్ల హృదయాలు మొక్కలైపోయాయి. ఇన్నాళ్లు వారే ప్రపంచంగా బ్రతికారు, కానీ ఇప్పుడు వారికే మేము అవసరం లేదు, ఇక బ్రతికి ఉండి దేనికి అని ఆ దంపతులు ఆత్మహత్య చేసుకోవాలని రాజ్ఘాట్కెళ్లారు. అక్కడ వారిని ఓ వ్యక్తి ఆపి జౌన్పూర్లోని ఓ వృద్ధాశ్రమంలో చేర్చడానికి సహాయం చేశాడు. అప్పటి నుంచి శోభాదేవి, బుయల్ గుప్తా జౌన్పూర్ వికాస్ సమితి వృద్ధాశ్రమంలో కలిసి ఉంటున్నారు. అయితే వయసు మీద పడడంతో శోభాదేవికి కొన్ని రోజుల క్రితం పక్షవాతం వచ్చింది. ఆమెకు చికిత్స జరుగుతూ ఉండగా నవంబర్ 19న ఆమె ఆరోగ్యం మళ్లీ క్షీణించింది. పైగా ఆమెకు కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా ఉన్నాయి. దురదృష్టవశాత్తు చికిత్స సమయంలో ఆమె చనిపోయింది. భార్య మరణంతో బుయల్ గుప్తా పూర్తిగా కుప్పకూలిపోయారు. తన భార్య చివరి కోరిక మేరకు గోరఖ్పూర్లో అంత్యక్రియలు నిర్వహించాలని అనుకున్నారు. వృద్ధాశ్రమం సిబ్బంది వెంటనే వారి చిన్న కొడుకుకు ఫోన్ చేసి తల్లి మరణ వార్త గురించి చెప్పారు. అది విన్న చిన్న కొడుకు ఏమాత్రం షాక్ కాలేదు. అవునా అన్నాడు. వెంటనే ఆ చిన్న కొడుకు, మా పెద్దన్న ఇంట్లో వాళ్ళ అబ్బాయికి పెళ్లి ఉంది, వారితో మాట్లాడి చెబుతాను అని ఫోన్ పెట్టేశాడు. సరిగ్గా అరగంట తర్వాత తిరిగి ఫోన్ చేశాడు. చిన్న కొడుకు ఫోన్ చేసి చెప్పిన మాటలు విని తండ్రితో పాటు ఆ వృద్ధాశ్రమం వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. ఇంతకీ ఆ కొడుకులు మొత్తం ఏం డిసైడ్ అయ్యారో తెలుసా? అమ్మ మృతదేహాన్ని 4 రోజుల పాటు ఫ్రీజర్లో ఉంచండి, ఇప్పుడు ఇంట్లో పెళ్ళుంది, ఇంట్లోకి మృతదేహం వస్తే అపశకునం అవుతుంది కదా, పెళ్ళైన తర్వాత వచ్చి మేము అంత్యక్రియలు చేస్తాం అని పెద్ద కొడుకు చెప్పమన్నట్టు చిన్న కొడుకు చెప్పాడు. ఆ మాటలకి ఆ తండ్రి హృదయం మొక్కలైపోయింది. అక్కడే కుప్పకూలిపోయాడు, ఏడ్చాడు. తాను తన భార్య తన బిడ్డల కోసం ఏమేం చేశాడో గుర్తు తెచ్చుకున్నాడు. కన్న బిడ్డలు 6 మంది ఉన్నారు. కానీ అక్కడి నుంచి ఎటువంటి స్పందన లేదు. ఆ వృద్ధాశ్రమంలోని పెద్దలే ఆయన్ని ఓదార్చారు. ఓ గంట తర్వాత తేరుకున్నాడు బుయల్ గుప్తా. కొడుకన్న మాటలు మళ్లీ గుర్తొచ్చాయి. ఏదైతే అది జరిగింది. జౌన్పూర్లోనే అంత్యక్రియలు నిర్వహించడానికి ప్రయత్నించాడు. అయితే సరిగ్గా అదే సమయంలో వారి కూతుళ్ళు ఫోన్ చేశారు. నాన్న, అమ్మ మృతదేహాన్ని గోరఖ్పూర్కు తీసుకురండి, మేము అంత్యక్రియలు నిర్వహిస్తామని వేడుకొన్నారు. కూతుళ్ల మాటలు విన్న బుయల్ గుప్తా తన భార్య పార్థివ దేహంతో గోరఖ్పూర్ చేరుకున్నారు. కానీ అక్కడ కూడా కొడుకులందరూ కలిసి తమ ఇంటి దారిలో నుంచి మృతదేహాన్ని తీసుకెళ్లకండి అని కరాఖండిగా చెప్పేశారు. చివరికి గ్రామస్తులు అలాగే కూతుళ్లు కొంతమంది బంధువుల సాయంతో బుయల్ గుప్తా క్యాంపియర్ గంజ్ ఘాట్ ప్రాంతంలో తన భార్య పార్థివ దేహానికి అంత్యక్రియలు నిర్వహించడానికి బదులుగా భూమిలో ఖననం చేశారు. నా భార్య నా కళ్ళెదుటే మట్టిలో కలిసిపోయింది, నేను ఆమెకు సరిగ్గా అంత్యక్రియలు కూడా చేయలేకపోయాను అని బుయల్ గుప్తా తల కొట్టుకుంటూ సమాధి దగ్గరే ఏడవడం అందరినీ కంటతడి పెట్టించింది. కానీ కన్న కొడుకులను మాత్రం మార్చలేకపోయింది. మరి ఇటువంటి కొడుకులను ఏం చేస్తే మారుతారు? ఈ కొడుకులు పుట్టినప్పుడు ఎంతో సంతోషించి ఉంటారు. వారి కోసం రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడ్డారు. జీవితంలో వారి ధ్యేయం ఒకటే, ఎలాగైనా సరే కష్టపడి వీరిని చదివించాలి, లైఫ్ లో సెటిల్ చేయాలి అని మంచి పెళ్లిళ్లు చేశారు. మనవలు మనవరాళ్లు కూడా పుట్టారు. అందరితో హాయిగా కలిసి బ్రతుకుదాం అనుకున్న సమయంలో తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పడేస్తారు. మరి ఇలాంటి కొడుకులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.
का कौन थी आपकी?
मेरी माता थी।
कब से आप लोग वहां वृद्धाश्रम में रखे थे?
सर ये लगभग 17 महीने से वृद्धाश्रम में थे।
किस वजह से?
सर कुछ इनके ऊपर प्रॉब्लम था, इस वजह से जो वहाँ पे गए थे।
कितने भाई हैं आप लोग?
3 भाई हैं सर।
तो ऐसी क्या नौबत आ गई कि माँ बाप को इस अवस्था में आप लोगों ने वृद्धाश्रम छोड़ा था?
जी सर ये अपने आप खुद ही गए थे। ये कुछ पैसे का इधर उधर जो कर्जदार हो गए थे, जो भी प्रॉब्लम था, तो कुछ लेन देन वाले जो आकर के परेशान कर रहे थे, तो थोड़ा सा हमसे इनसे बहस हो गया लेन देन के हिसाब में, तो ये खुद ही जो है चले गए।
अच्छा, फिर इधर क्या हुआ है?
सर इधर फिर जो है उसके बाद तब से संपर्क नहीं हुआ हमारा इनसे, क्योंकि हमारे ऊपर ये काफी गुस्सा है।
तो 17 तारीख को, मतलब दिन बृहस्पतिवार को जो है ये हमारे पास फोन किए 7:30 बजे, ऐसी ऐसी बात है।
17 तारीख को नहीं, 20 तारीख को।
नहीं, 20 तारीख को, मतलब वही बृहस्पतिवार को। तो ऐसी ऐसी बात है, माता जी एक्सपायर हो गई। हमने कहा ठीक है, अभी हम भाइयों से संपर्क कर करके सलाह लेकर के आपको फोन करते हैं। सबसे सलाह लिया कि ऐसी ऐसी बात है और इन्हें बताया भी था कि 2 दिन के 3 दिन के बाद शादी है। तो सबसे संपर्क करके सलाह ले करके जो है हम वही बोले कि आप बॉडी लेके आइए, बॉडी को दफना दिया जाएगा। उसके बाद जब हमारा शादी निकल जाएगा तो माता जी का फिर से जो है पुतला बना करके हिंदू रीति रिवाज के हिसाब से पुतला बना करके जो है उनका फिर से दाह संस्कार कर दिया जाएगा, इसमें कोई दिक्कत नहीं है।
तबीयत खराब हो गया था, मैं दुर्गा सिटी हॉस्पिटल जौनपुर में भर्ती था लेकर के। वहाँ पर उनका 2 बजे रात को एक्सपायर हो गई। डॉक्टर साहब उसके रखवा दिए इमरजेंसी में ले जा करके एसीयू में। उसके बाद रवि चौबे हमारे संस्था के संचालक थे, हमारे पास फोन किए, दादी कहाँ पर हैं, कैसे हैं, तो हमने उनको बतला दिया सारा रिपोर्ट। उसके बाद वो आए हमारे पास, उसके बाद लाश को निकलवाए, लाश को लेकर के हम आश्रम पर आए। आश्रम पर से अपना सर सामान ला दे कि 11:20 पर हम आश्रम से निकल दिए।
नहीं तो उस समय आप घर पे फोन किए थे?
हाँ, मैं सुबह पहला फोन इनके पास किया था, बड़े बेटे को, बड़े लड़के के पास।
तो ये क्या बोले उस समय?
उस समय बोले कि ठीक है, अब तो शादी पड़ गया है, आप लाश को ले आओ। तो फिर दूसरे वाले लड़के के पास कहा, तो दूसरा वाला लड़का रो रो करके कहने लगा कि आप कहाँ हो, किस जगह, मैं लेने आ रहा हूँ। तो हमने वह प्रश्न चौबे जी से रखा, तो चौबे जी भाई कहे कि भाई जब तक आप आओगे तब तक यहाँ से लाश तो पहुँच जाएगी, तो आप वहाँ रहिए, किराया इतना लगेगा, आप लोग किराया का व्यवस्था बना रखिए और गाड़ी जा रही है, आपको लाश पहुँच जा रहा है। तो लाश 3:40 पर आ गया हमारे दरवाजे पर।
कब कब की घटना है ये?
ये 19 तारीख के रात की घटना है और 20 तारीख को 3:40 पर लाश यहाँ आ गई और उसके बाद लाश इज्जत बाइज्जत जैसे हिंदू धर्म में होता है उस धर्म से सब लोग उतारे, अपना उसका क्रिया कांड किए, कर्म कांड किए, लाश को ले गए नदी के पास, गड्ढा खोद करके, इतना सा गड्ढा खोद करके उसको दफनाए।
जी।